కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని దహేగాం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం మరియు ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు వరి కొనుగోలు కేంద్రాలను సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు విక్రయిస్తే మద్దతు ధరతో పాటు బోనస్ కూడా లభిస్తుందని తెలిపారు. మధ్యవర్తులకు తలవంచకుండా ప్రభుత్వ కేంద్రాలనే నమ్మాలని రైతులకు సూచించారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కల్వాడ నుంచి ఒడ్డుగూడ వరకు 41 కోట్ల వ్యయంతో బ్రిడ్జిలతో సహా డబుల్ బీటీ రోడ్ నిర్మాణం చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఈ రహదారి పూర్తయితే రైతుల రవాణా సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని అన్నారు.
లేకపోతే నుంచి ఒడ్డుగూడెం వరకు ఈ ఏదైతే 15 కిలోమీటర్ల రోడ్డుకు నిర్మాణం, మధ్యలో 2 బ్రిడ్జిల నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం R&B department 41 కోట్లు మంజూరు చేసింది. కాంట్రాక్టర్ కూడా అసైన్ అయిపోయిండు. త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెడదాం. తర్వాత ఒడ్డుగూడ నుంచి కర్జీ వరకు ఏదైతే నాన్ ఫారెస్ట్ ఏరియా ఉన్నదో దాని గురించి ఆ విషయంలో బీటీ రెన్యువల్ కూడా అవసరం ఉన్నది. తప్పకుండా ఆ విషయంలో కూడా చొరవ తీసుకుందాం. చాలా కాలం తర్వాత బొప్పురానికి మళ్ళొక రోడ్డు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం 2.5 కోట్లతోటి. ఇవాళ బ్రిడ్జ్ అక్కడ ఒక వాగున్నది, ఆ వాగు ఒర్రె ఉన్నది, ఆ ఒర్రె మీద బ్రిడ్జ్తో పాటు పార్వతీపేట టు బొప్పురం 2.5 కోట్ల 3 లక్షల రూపాయల అంచనాతోటి కార్యం కోసం కూడా కృషి చేస్తాం. Dahegam మండలం చాలా వెనుకబడ్డది. ఇప్పుడు మొన్నటి మన ఈ సిఆర్ఐఎఫ్ కింద గత సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద 20 కోట్ల రూపాయలు మంజూరు అయితే మనకు పెద్దవాగు మీద రెండవ బ్రిడ్జ్ నిర్మాణం కోసం చాలా కాలంగా ల్యాండ్ అక్విజిషన్ కోసం చాలా ఇబ్బంది అయింది. అక్కడ రైతులు కొంత మాకు నష్టపరిహారం కావాలని డిమాండ్ చేయడంతో అదే 25 కోట్లతోటి వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేమందరం జల్లు జరుపుతాం, మాకు డబుల్ బీటీ కావాలని కోరారు. వాళ్ళందరూ ముందుకు వచ్చారు. రోడ్డు సౌకర్యంతో మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది, మన ల్యాండ్ విలువ రేటు కూడా పెరుగుతుంది. మంచి లొకేషన్. ఇంతకుముందు మనం పిఎస్ఏ సెంటర్ పక్కన paddy procurement సెంటర్ పెట్టుకుంటే చాలా ఇబ్బంది, లారీ అక్కడ పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడైతే రోడ్ సైడే మనం ఆర్ఎండి రోడ్ పక్కనే పెట్టుకున్నాం కాబట్టి ఆరబోసుకోవడానికి కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి చాలా అనుకూలంగా ఉంది. ఎక్కువ ప్యాడీ ఈ మండలం నుంచే వస్తుంది కాబట్టి ఇక్కడనే మొదట పీపీసీ మనం ఇక్కడ ఇనాగరేట్ చేసుకుంటున్నాం. కాబట్టి Dahegam మండల రైతులకు, వరి పండించే రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే మద్దతు ధర గురించి అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు. 2389 రూపాయలు గ్రేడ్ ఏ రకం, 2369 గ్రేడ్ బి రకం. అట్లనే కన్నా కూడా చాలా అపోహలు ఉండే. ఒకటే మనం ఈసారి మార్పు ఏం తీసుకొచ్చినామనంటే మీరు ఆ స్లాట్ బుకింగ్ చేసుకొని, ఇవాళ మీరు చాలా మంది తహసీల్దార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుకింగ్ చేసుకుంటారు, మీ సేవల్లో సదరం క్యాంపు కోసం స్లాట్ బుకింగ్ చేసుకుంటారు. అట్లనే స్లాట్ బుకింగ్ చేసుకొని ఆ టైంకు పోయి ఏర్పాటు చేసుకుంటే తప్పకుండా రైతు సోదరులకు వెసులుబాటుగా ఉంటది. అక్కడ మీరందరూ అభినందించాలి. ఒక 15 రోజులు యూరియా కొరత ఉంటే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కానివ్వండి, రాత్రింబవళ్ళు ఒక్కొక్క రోజు 12, 1 వరకు కూడా శ్రమపడి యూరియా కొరతను అధిగమింపజేయడానికి వీళ్ళందరూ సహకరించారు. వ్యవసాయ కమిషనర్ డాక్టర్ గోపి గారి దగ్గర నుంచి మొదలు పెడితే మన ఏఈఓ వరకు మొత్తం వ్యవసాయ శాఖ మీకు అండగా నిలిచినందుకు వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లతోటి మీరు అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే 15 రోజులే మనకి ఇబ్బంది ఉండే కానీ 15 రోజులు కూడా చాలా శ్రమ పడ్డారు. కాబట్టి వారిని గుర్తించాలి, వారిని అభినందించాల్సిన అవసరం కూడా మన మీద ఉన్నది. అట్లనే ఇవాళ Dahegam మండలంలో.